అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరెందుకు ఆలస్యం, welcome to Amma family vlog by BiplaneSobha. ఇక్కడ నేను మీ శోభని. నేను ఈరోజు చేసిన పూజలు, నేను చేసిన ముగ్గు అవన్నీ నాకు చేతనైనట్టుగా నేను వీడియో చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సూర్యనారాయణ స్వామిని మేలుకొలుపుతో పాటుగా ఈరోజు పూర్తి పూజ చేసుకుని పాలు పొంగించుకుని ఆ పాలు నైవేద్యం పెట్టిన ఆ పరమాన్నం ఉంటుంది కదా, దాన్ని ఒకసారి తులసికోట దగ్గర పెట్టి నేను అమ్మ కాకి పెట్టేస్తానండి. పైన కూడా గాలి ఎండలో కూడా వెళ్తాము. ఈరోజు ఎండ చాలా మంచిది అని చెప్పి చాలామంది చెప్తుంటారు. సో నేను ఈరోజు ఎండలో చాలాసేపు కూర్చుని అలా ఒక్కసారి అలా ధ్యానం చేసుకుంటుంటే ఆ ఎండ మనకి పడితే మనకి లేని ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయని అంటారనమాట. అసలు ఆరోగ్యమే కదా మహాభాగ్యం. నేను ఈ మధ్యకాలంలో కొంచెం కొంచెం అన్హెల్త్ ఫీల్ అవుతున్నాను. ఆ ఫీల్ అయినా కూడా ఇవాళ మాత్రం పెందరాడే లేచి దేవుడికి దండం పెట్టుకుని ముగ్గు పెట్టుకుని మొదలెట్టాను పనంతాను. నేను చేసిన పనులు, నేను చేసిన పూజ. ఈరోజు అయితే వంట ఆల్మోస్ట్ కాస్త పొంగలే పప్పు అన్నం వండేసుకుంటాము. చప్పగా తినాలి కాబట్టి కాస్త నెయ్యి మిరియాల పొడి వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని తినేస్తాం అన్నమాట. అలా తినడం వల్ల ఏమవుతుంది, మామూలుగా మజ్జిగ తినకూడదు అంటారు, కానీ మరి తప్పదు కదా, నేను మజ్జిగ తింటాం మేము. రధసప్తమి స్పెషల్ ఏంటంటే ఈరోజు ఏదైనా నోములు పట్టేవాళ్ళు ఈరోజు అక్షింతలు చేతిలో పట్టుకొని ఆ నోము పేరు చెప్పుకొని గౌరీదేవి కానీ సూర్యుడు కానీ లక్ష్మీదేవి కానీ మనం ఎవరికి అయితే మనం ఆ నోము చేద్దామనుకుంటున్నామో ఆ నోము కథ చెప్పుకొని అక్షింతలు ఇలా వేసుకుని ఈరోజు ప్రామిస్ చేస్తున్నాం అన్నాడు, మనం ఈ పూజ చేస్తున్నాము, ఈ ఏడాదిలో చేసేస్తాము అని అలా దండం పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అయితే నా నోములన్నీ అయిపోయి నేను 116 పువ్వులు నోము పెట్టుకున్నాను లాస్ట్ ఇయర్, అది కూడా చేసేస్తాను. 116 పువ్వులు నోము మటుకు చాలా చాలా మంచిదండి. వాళ్ళ ఇంట్లో అసలు నగలకి లోటు ఉండదు, నవ్వులకి లోటు ఉండదు. పువ్వులు అంటే నవ్వులు కదా, నవ్వులకి లోటు ఉండదు. నవ్వులంటే ఆనందం, ఆనందంతో నవ్వగలం, బాధతో నవ్వలేం కదా. అందుకని నేను 116 పువ్వుల నోము అని ఆ నోము పట్టాను అనమాట. ఆ నోము కథ కూడా మీకు కావాలంటే చెప్తాను, నేను షేర్ చేస్తాను. ఆ నోము 116 రకాలు పువ్వులు, 116 పువ్వులు ఉండాలి ఒక్కొక్కటి. నేను 120 130 పువ్వులు తీసుకునేదాన్ని అనమాట. తీసుకుని ఆ లక్ష్మీదేవి చేయాలి పూజ. నేను లక్ష్మీదేవికే అంటే గౌరీదేవి కూడా చేయొచ్చు, కానీ నాకు లక్ష్మీదేవితో చేయమన్నారని నేను లక్ష్మీదేవికి చెప్పాను. నాకు బ్రహ్మగారు ఎవరో లక్ష్మీదేవికి చేయండి పూజ మంచిది అన్నారు.
అమ్మవార్లు అందరూ ఒకటే కదా, అందుకని నేను లక్ష్మీదేవి చేసుకున్నాను అనమాట. కొన్ని పువ్వులు దొరకవు మనకి, ఆ పువ్వులు ఈవినింగే దొరుకుతాయి. అవి చంద్రకాంత పువ్వులు అంటారు కదా, పట్టె పువ్వులు, పట్టెడు పువ్వులు, అలాంటివి 116 దొరికేవి, కానీ ఈవినింగే దొరికేవి. అలాంటి రోజుల్లో శుక్రవారం ఈవినింగ్ చేసేసుకోవడం అనమాట. అలా ప్లాన్ చేసుకుని వెళ్ళి కొనుక్కునేదాన్ని అనమాట. ఆ ఈవినింగ్ దొరికే పువ్వులు ఉంటాయి కదా, అవి 2-3 రకాలు ఉంటాయి. మా చంద్రకాంత రంగు ఉంటుంది, తెలుపు ఉంటుంది, పసుపు ఉంటుంది. ఆ 3 రంగులు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఏవైనా ఒక రంగే చెయ్యాలి. 116 పూలు ఒక రంగుతోటి అమ్మవారికి 116 నామాలతోటి చేయాలి. అలాగే ఒక మామూలుగా అంగపూజ అనేసి అవి ముందు చేస్తాము. దాని తర్వాత ఈ పువ్వులు పూజ చేస్తాము. చేసి అమ్మవారికి కొంచెం బెల్లం నైవేద్యం పెట్టినా పర్వాలేదు, ఈ కొబ్బరికాయ కొట్టుకున్నా పర్వాలేదు, ఏదైనా చేయొచ్చు. కానీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు 120 పువ్వులు కానీ 130 పువ్వులు కానీ పెట్టుకోవాలన్నమాట. నేను ఆ పూజ చేశాను, అయిపోయింది కూడా. నోము ఉద్యాపన కూడా నేను చెప్తాను. నోము ఉద్యాపన ఒక చిన్న బంగారు పువ్వు, చిన్న వెండి పువ్వు, ఒక పళ్ళెంలోని కొత్త చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ పెట్టి, ఇది వీలైతే అమ్మ శుభంగా ఉంటే అమ్మకైనా సరే ఎవరికైనా ఒక ముత్తైదుకి ఇచ్చేయాలన్నమాట. అది ఆ ఉద్యాపన ప్రత్యేకత ఏమీ లేదు. ఆ రోజు ఆవిడని పిలిచి భోజనం పెట్టి చక్కగా ఆవిడని తృప్తిపరిచి ఇవి చేయడం అనమాట. ఇది ఆ నో చేసుకున్నాను నేను. అన్ని నోవులు మా మామయ్య గారు చేయించారు, కానీ ఈ నోవు నేను సొంతంగా ఇక్కడికి వచ్చాక చేసుకున్నాను అనమాట. అప్పుడు ఆ ఫన్నే వేరండి. ఆ పువ్వుల గురించి చెప్పే ఫన్ అయితే తమాషాగా ఉంటుంది. ఎవరింటికి వెళ్ళినా ఆ నోవు పట్టినన్నాళ్ళు ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ గార్డెనే చూసేదాన్ని, కానీ వాళ్ళ ఇంట్లో చూసేదాన్ని కాదు. ఎందుకంటే ఆ గార్డెన్లో ఏదైనా కొత్త రకం పువ్వులు దొరుకుతాయేమో అని మొదటి నుంచి పెట్టుకున్నాను అనమాట. నిత్యమల్లి పువ్వులు, నాగమల్లి పువ్వులు అట్లా పెట్టుకుంటూ రాసుకోవాలన్నమాట ఒక్కొక్క నోముకి. ఇది శ్రద్ధ భక్తితో 108, 116 రకాలు, 108 పువ్వులు ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ పూజ చేసుకున్నందుకేమో నాకు మా మేనల్లుడు ఈ 120 పువ్వులు నాకు గిఫ్ట్గా ఇచ్చాడేమో, తన మనసులో నా మీద ఆ అభిమానం వచ్చిందేమో. అయితే నా నోము మట్టుకు చాలా అలా చేసుకున్నానండి. ఎవరైనా సరే ఈరోజు నోములు చేసుకునేవాళ్ళు, ఈరోజు నోము పట్టే వాళ్ళకి తొందరగా అయిపోతుంది. శివరాత్రి ఈరోజు, ఈ 2 రోజుల్లో కూడా మనం ఏమైనా నోములు పడితే ఆ నోములు సక్సెస్ఫుల్గా అయిపోతాయి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పారు. నోములు పట్టేది కూడా ఇలాంటప్పుడే. ఇంకొక ప్రత్యేకమైన నోము చెప్తాను వినండి. బాబు నోములు నోములు అంటుందానా? కాదండి, మనము నోము పెట్టుకుంటే ఖచ్చితంగా పాటిస్తాము. మడి, ఆచారం, నోము ఇవన్నీ ఏంటంటే శ్రద్ధని పెంచేవి మాత్రమే ఇవి. మనందరం అన్నీ చేస్తూ ఉంటాము. ఏదో 16 ఫలాలు నోము అంటే 16 ఫలాలు అందరికీ ఇస్తూ ఉంటామంటాం. కాదే, 16 ఫలాలు లెక్క పెట్టి అమ్మవారి పూజ చేసి అమ్మవారికి దయర్చి పెట్టుకుని వాళ్ళకి ప్రత్యేకంగా ఇస్తాం. అందుకని 16 ఫలాల నోములు అలాంటివన్నీ నోములన్నీ పెద్దవాళ్ళు అందుకే పెట్టారనమాట. నోములు అంటే శ్రద్ధగా చక్కగా అమ్మవారి దగ్గర కాసేపు కూర్చుని పూజ చేసి ఈ నోములు చేసుకుంటాం కదా. అలాగా అయితే నేను ఈ ఏడాది పట్టిన నోము ఏంటంటే 1 కిలో అండ్ పావు, 2 1.5 అంటే 1116 గ్రాములు మిల్క్ కాచి తోడుపెట్టి దాని మీద కొంచెం పేరు నెయ్యి వేసి కొంచెం బెల్లం వేసి ఒక ముత్తైదుకి ఇస్తాను అని దండం పెట్టుకున్నానండి. ఈరోజు ఆ నోము చేసుకున్నాను అనమాట. ఈ నోముకి ఏం లేదు, మనకు వచ్చినప్పుడల్లా గౌరీదేవి పూజ చేసుకుని ఇంట్లో ఉన్న పెరుగు, చిన్న పెరుగు కలపకుండా చిన్న కప్పులో పెరుగు తోడు పెట్టుకోండి. తోడు పెట్టుకుని దాని మీద కొంచెం పేరు నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి. ఇలా మీకు 5 శుక్రవారం శుక్రవారం ఏ శుక్రవారం అయినా పర్వాలేదు, ఇలా శుక్రవారాలన్నీ అలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఈ మనం ఈ ఏడాదంతా అలా పెట్టుకుని వచ్చే రధసప్తమి రోజు లోపుని ఇలాగా ఈ పెరుగు మీద పేరు నెయ్య అని నో అనమాట దీని పేరు. ఇది గౌరీదేవికి ఇచ్చుకుంటామండి. ఈ నోము చేసుకోవడం వల్ల పాడి పంటలకి లోటు ఉండదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు. సరే ఈ నోము మళ్ళీ చేద్దామని సరదాగా నేను ఈ నోము పట్టాను ఈరోజు. అందుకే నోములు పట్టేది ఈ రోజే అనమాట. అందుకని నోములు పట్టడం చాలా మంచిది. దాని మీద శ్రద్ధ భక్తి పెరుగుతాయి కదా. Thank you for watching. నోములు అనేదానికి ప్రత్యేక నోము అంటే ఎంతో ఎంతో శ్రద్ధ పెట్టి చేస్తాము. అందుకని నోములు చేసుకుంటే మనకి మన కలలన్నీ సాఫల్యం అవుతాయని చెప్పి పెద్దలు చెప్పారు. కాబట్టి ఇలాంటి నోములన్నీ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరిలో నేను ఉండాలని నేను కోరుకుంటున్నాను.